సైన్యములకధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగియున్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తలమీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను.
అది చూసారా అమ్మా, పిల్లలు కలిగిన వారు జాగ్రత్తగా, పిల్లలు కలుగబోయేవారు, ప్రెగ్నెంట్ అయిన వారు, ప్రెగ్నెంట్ కాబోతున్నవారు, పిల్లలు ఉన్నవారు. This applies to all three categories. మీకు పిల్లలు అనుగ్రహించారంటే ఓ పెద్ద నాకు కాబట్టి పిల్లలు ఉన్నారని కాదు, జాగ్రత్త వినాలి. నాకు కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు. మీకు పిల్లలు అనుగ్రహించారు అనగా గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. God has given you a gift. God has given, it is God who has given you the gift. It is happened by God. It is through God. కాబట్టి you have to give back to God. మన జీవితాల్లో అనుకోవచ్చు మనం, we want to raise people, we want to raise warriors, we want to raise champions. కానీ what we need to do is we need to say, Lord, I'm giving my children back to you. I'm giving my children back to you. ఎప్పుడన్నా ప్రార్థన చేశారా తల్లిదండ్రులు? మన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఐటీలు, బీటీలు, సిటీలు చేయాలని ఉంటుంది. కానీ ఎప్పుడన్నా ప్రార్థన చేశారా, ప్రభువా ఇదిగో నా కుమారుణ్ణి నా కొడుకుని నీకు అప్పచెప్తున్నాను ప్రభువా చేశారా? ఎప్పుడన్నా ప్రార్థన చేశారా? ఎప్పుడన్నా ఒకసారి ఉదయం మీరు చేయకపోతే మీరు చేయాలి. ప్రభువా, I want to give my son, I want to give my daughter to the ministry, use him. మీరు చేయాలి. ప్రభువా వీడిని ఇంజనీర్ చేయి, వీడి డాక్టర్ చేయి, కానీ ప్రభువా నీ సేవలో వాడుకో నాయన. Make him engineer. ఉన్న ఏదో 10th class fail అయిపోయి, 7వ క్లాస్ ఫెయిల్ అయిపోయి పనికిరాడు ప్రభు నీకు సేవకు పంపిస్తాను, ఆ స్పర్జన్ వెనకాల పంపిస్తానని కాదు. ఉన్నతమైన విద్య, లిసన్, ఉన్నతమైన విద్య, విత్ the best education. ప్రభు I want to give my child. ఈ రోజు నుంచి తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉన్నారు. ఈరోజు మీరు ప్రార్థన చేయండి, ప్రభువా నా కుమారుణ్ణి డాక్టర్ చేయి, మెడికల్ మిషనరీగా నీకు పంపిస్తాను ప్రభువా. ప్రభువా నా కుమార్తెని సైంటిస్ట్ చేయి ప్రభువా, నేను ఏదో కనిపెట్టి నీ మహిమార్థమై నీ రాజ్యవ్యాపికి వాడుకునేలాగా నేను నీకు నీ సేవకు సమర్పిస్తాను ప్రభువా అని చూడండి. దేవుడు మిమ్మల్ని మీ బిడ్డల్ని ఏ రీతిగా దీవిస్తాడు. ఏమని చేసింది? ప్రభువా నువ్వు నాకు ఎంత స్పెసిఫిక్ ప్రార్థన, ఎంత స్పెసిఫిక్ ప్రార్థన, ప్రభువా నాకు బిడ్డలే ప్రభువా అని అనలేదు. అందుకనే నేను ప్రార్థన ఎవరన్నా నన్ను అన్న మా గురించి ప్రార్థన చేయండి అంటే ఫస్ట్ ఏ ప్రార్థన అని అడుగుతాను, అమ్మ దేని గురించి చేయాలని. ఏమని చేసింది? నాకు ఒక కుమారుడిని నువ్వు దయచేస్తే ఆ కుమారుణ్ణి నేను మళ్ళా నీకు అప్పచెప్తాను ప్రభు. అది మీ ప్రార్థన ఉండాలి. That should be your prayer. Lord, very specific prayer. కొంతమంది అన్నాలు తినేటప్పుడు ప్రార్థన చేయమంటే నాకు భయం వేస్తుంది. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వెళ్ళిపోతూ ఉంటారు.
అన్నాల గురించి ప్రార్థన చేయండి అంటే అన్న గురించి ప్రార్థన చేయాలి అంతే. ప్రభువా, అన్నను ఫ్లైట్ ఎక్కించి తీసుకొచ్చినందుకు వందనాలు, నాష్విల్లో దింపినందుకు వందనాలు, వీళ్ళందరూ వచ్చినందుకు కాదు. స్పెసిఫిక్. ఏం చెప్తున్నానంటే, your prayer should be specific prayers. You need a child, you pray every day, Lord, I need a child. ప్రభువా, నాకు బిడ్డలు కావాలి, ఎడతెగక ప్రభువా నాకు బిడ్డలు కావాలి ప్రభువా. నేను తల్లిదండ్రులు ఇద్దరు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి అనేక సార్లు, తమ్ముళ్ళు జాగ్రత్త వినండి, మన బిడ్డలు లేరంటే భార్యకి ఏదైనా కొరత ఉందేమో అనుకుంటారు. రాంగ్. భార్య భర్తలు ఇద్దరు కలిసి తల్లిదండ్రులుగా మాకు ప్రభువా ప్రమోషన్ ఈ ప్రభువా అని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినట్లయితే దేవుడు అద్భుతాలు చేసే దేవుడు.